హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఆమ్లా క్యాండీస్ అండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉసిరికాయ క్యాండీస్లు చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినొచ్చు. రోజు ఒకటి తింటే ఆరోగ్యానికి మంచిది. చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి చేసుకొని పెట్టుకుంటే నెల రోజుల పాటు స్టోర్ చేసుకొని తినొచ్చు. ముందుగా అయితే ఇలా ఉసిరికాయలు తీసేసుకోవాలి. హాఫ్ కిలో ఉసిరికాయలు తీసేసుకొని నీట్గా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకోవాలి. గిన్నెలో వాటర్ పోసేసుకోవాలి. ఒక అర లీటర్ దాకా వాటర్ పోసేసుకొని ఇలా చిల్లులు గిన్నెలు వేసుకొని మనం స్టీమ్ చేసేసుకోవాలి. దీని మీద మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉసిరికాయలన్నీ ఇలా పగిలిపోయి ఉండాలండి. అప్పుడే మనకు కరెక్ట్గా ఉడికినట్టు. ఇవి చల్లారిన తర్వాత ఇలా పీసెస్ పీసెస్గా తీసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని పీసెస్ పీసెస్గా ఇలా తీసేసుకోవాలండి. ఈజీగా వచ్చేస్తాయి. వీటిని ఒక మిక్సీ జార్లో తీసేసుకొని పేస్ట్ చేసేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు తీసేసుకోండి. ఒక 3 ఇంచుల అల్లాన్ని తీసేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. కప్పు కొలతలతో చూపిస్తున్నాను. ఒక కప్పు పేస్ట్ తీసేసుకోవాలి. అలాగే ఒక కప్పు షుగర్ తీసేసుకోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని వీటిని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపేసుకోవాలి. ఉసిరికాయ వాటర్తోని షుగర్ మొత్తం కరిగిపోతుంది. వాటర్ అసలు వేయకూడదు. అలాగే కొంచెం ఉప్పు వేసేసుకోండి. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ వేసేసుకోండి. మిరియాల పౌడరు వేసేసుకొని కలిపేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. స్టిక్కీ స్టిక్కీ స్ట్రక్చర్ వచ్చేదాకా కలుపుతూనే ఉండాలి. ఇలా బాగా దగ్గరగా అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసేసుకొని వాటర్లో వేసేసుకొని ఉండలేమి లేకుండా కలిపేసుకొని వేసేసుకోవాలి. వేసేసుకొని దీని మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఆ మిక్చర్లో మొత్తం కలిసిపోయేంతవరకు కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలకి ఇలా అవుతుందండి. బాగా దగ్గరకు అవుతుంది. ఇలా ప్యాన్కి మొత్తం ఊడిపోతే ప్యాన్కి అంటుకోకుండా వస్తే చాలు. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లో నెయ్యి రాసేసుకొని కొంచెం షుగర్ పౌడర్ వేసేసుకుంటే అతుక్కోకుండా వస్తుంది. ఇలా ప్లేట్ మీద వేసేసుకొని మొత్తం సర్దేసుకోవాలి. ఇలా మొత్తం ఒక స్క్వేర్ వచ్చేదాకా సర్దేసుకోవాలండి. సర్దేసుకొని ఇప్పుడు ఒక చాకుకి నెయ్యి షుగర్ పౌడర్ రాసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి.
చూడండి, ఇలా అన్నీ కట్ చేసుకున్నానండి. ఇవి స్టిక్కీగా అతుక్కోకుండా కొంచెం షుగర్ పౌడర్ వేసేసుకొని ఇలా మొత్తాన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని స్టోర్ చేసేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. 1 మంత్ 2 మంత్ దాకా స్టోర్ చేసేసుకొని తినేయచ్చండి. చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది కదా. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.